మన మదనపల్లి పట్టణ టౌన్ బ్యాంక్ శత జయంతి ఉత్సవాల సందర్భంన వంద సంవత్సరాలు మదనపల్లికి సేవలు అందించిన టౌన్ బ్యాంక్ జ- వంద సంవత్సరాల ఉత్సవాలు జరుపుకునే సందర్భం మూడవ తేదీ అనగా రేపులే మొన్నాడు మరునాడు తప్పకుండా మనము మన విద్యన్న ఎన్విఆర్ ఫంక్షన్ హాల్లో విద్యన్న ఏదైతే టౌన్ బ్యాంక్ చైర్మన్ ఉన్నారో ఆయన వాళ్ళ టోటల్ కమిటీ ఆధ్వర్యంలో మనమందరము కలిసి మదనపల్లి టౌన్ బ్యాంక్ వంద సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దీనికి మదనపల్లి పట్టణ ప్రజలు ఎవరైతే బ్యాంక్ ఖాతాదారులు, అవే కాకు అదే కాకుండా పట్టణ ప్రజలందరూ పేరు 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 పేరున ఆహ్వానితులే. ఎందుకంటే ఇది మన టౌన్ బ్యాంక్. టౌన్కి ఇదే వేరే నేషనల్ బ్యాంక్ సమానంగా పనిచేస్తున్నది. ఈరోజు వంద కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి, వంద కోట్ల లోన్లు ఇచ్చారు, మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు ఆర్బీఐ నుంచి వీళ్ళ పర్మిషన్ వచ్చింది. దాదాపు రాయలసీమలో ఎక్కడ కూడా కానీ పెట్టచ్చు, మూడు జిల్లాలు. ఇటువంటి మంచి సేవలు అందిస్తున్న టౌన్ బ్యాంక్కి ఇంకా నేషనలైజ్ బ్యాంక్ సమానంగా రేపు ఆ, మనం అన్ని విధాలుగా దూసుకు వెళ్ళాలా, ముందుకు మంచి సర్వీసెస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ఇప్పుడు మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో మనం వంద సంవత్సరాలు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. Entire staff, entire team of the town bank చాలా బాధ్యతగా, కుటుంబ సభ్యులందరూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. తప్పకుండా మూడవ తేదీ తెల్లవారి పది గంటలకు ఎన్విఆర్ ఫంక్షన్ హాల్లో ఈ వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. దయచేసి అందరూ రావాలని చెప్పి సవినయంగా.